తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం విద్యారంగానికి అధిక ప్రాధాన్యమిస్తోందని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. మరికుంట మెడికల్ కాలేజీ సమీపంలో 20 ఎకరాలలో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ భవన నిర్మాణ పనులకు కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి భూమి పూజ నిర్వహించారు. సీఎం రేవంత్ చదువుకున్న పాఠశాల, కళాశాలలను రాష్ట్రానికే తలమానికంగా తీర్చిదిద్దడం కోసం ప్రభుత్వం 50 కోట్లతో నూతన భవనాలను నిర్మించేందుకు శ్రీకారం చుట్టిందని తెలిపారు మేఘారెడ్డి.
దేవ భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
ఈరోజు వనపర్తి పట్టణంలో ఇప్పుడు మీరు చదువుకునే ఈ కాలేజీ కాంపౌండ్కు చాలా ప్రత్యేకత ఉంది. సో ఇక్కడ మన ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి సార్ గారు కూడా ఇక్కడనే చదువుకున్నారు, స్కూల్ ఇక్కడనే చదువుకున్నారు, ఇంటర్మీడియట్ ఇక్కడే చేస్తున్నారు. వనపర్తి పట్టణ ప్రజలకు ఇక్కడ చదువుకునే పిల్లలకందరికీ ఒక మోడల్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతోనే స్కూలు ప్లస్ కాలేజీ కోసం దాదాపు 50 కోట్లు ఇచ్చి టెండర్స్ పిలిపించి ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. టెండర్స్ డిపిఆర్ అంతా కొంచెం లేట్ అయింది, అవన్నీ అయిపోయినాయి. ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. సో ఈ భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ రూబీ గారు, మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్, కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్, మిగతా వాళ్ళ సిబ్బంది అందరూ, వనపర్తి పట్టణ పెద్దలందరూ వచ్చిన్నారు. వాళ్ళందరికీ వనపర్తి పట్టణ ప్రజలందరికీ ఒకటి, వనపర్తిలో మనకు రాజభవనం ఉంది, చాలా హిస్టారికల్ బిల్డింగ్. ఆ టైప్లో దీన్ని కూడా ఎలివేషన్ చేసి సీఎం గారు ఇచ్చిన ఈ బిల్డింగ్కు మంచి గుర్తింపు తీసుకురావాలన్న ఉద్దేశంతో వనపర్తి నడు ఒడ్డున పెద్ద బిల్డింగ్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ టెండర్స్ వేసి ఈ ఓపెన్ టెండర్లో టెండర్ తగ్గించుకొని ఇక్కడికి కాంట్రాక్టర్ గారు అశోక్ గారు కూడా వచ్చినారు. ఆయనకు మా వనపర్తి ప్రజలందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా, మ్యాక్సిమం 1 ఇయర్లో కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటూ thank you. So request చేసుకుంటూ ఈ తొందరలోనే బిల్డింగ్ అవుతుంది కాబట్టి.